హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే కూరల వీడియో. ఎవరైనా నాటి కూరలు ఇవి, రైతులు ఇవి. ఓకే, చూసుకోవచ్చు. కొమ్ములు కొమ్ములు కూడా సరి చేసినారు. చూద్దాం బయటికి తోలి. చాలా మంది అయితే వచ్చి అడిగినారు, బేరం కుదిరింలేదు. ఇవన్నీ ఓటికి పైనే, లక్షకు పైన అయితే మీరు రావచ్చు. ఎర్రెద్దుల సీన ఇవి మైలు కూరలు. ఇవి తెచ్చి కూడా నెల అయిపోయా. నేనే వేసుకొచ్చింది చిన్నవి, ఇక్కడ బార్డర్లు వేసుకొచ్చింది మల్లరెడ్డి కొమ్మల దగ్గరే. ఎర్రెద్దులు మళ్ళీ అవి రెండు చూడండి. ఇంతకు ముందు అయితే వ్యాపారం లేక చాలామంది ముందైతే పెట్టిండలేదు. ఇప్పుడు మళ్ళీ రెండు మేపుతాండేది. మీకు సరిపోతే రావచ్చు. ఎర్రెద్దుల సీన చూసుకోవచ్చు. షోకొమ్ములు చూద్దాం, పైన బయట ఇప్పితే ఓ రెండు వేపిస్తా. చాలామంది అయితే వచ్చి ఎన్నికి వెళ్ళిపోయినారు, కుదరలేదు. నేను కొమ్ములు కూడా సరి చేసిన చూసుకోవచ్చు. ముందైతే కొమ్ములు వంకర టింకరగా ఉండే, అవన్నీ సరి సరి చేసినారు కొమ్ములు. చూద్దాం. ఇవి మామూలు నాటివి రెండు ఉన్నాయి, ఎరుపు ఎరుపు రెండు ఉన్నాయి. ఇవి రెండు జత వేసింది. ఇవి జత తీసుకోండి. షో ఏమియా బండి గిండి ఉంటాయి, చూసుకుంటారు ఎవరన్నా. ఈ రైతువే చూడండి. వాయిస్ తక్కువ రావచ్చు, మా దగ్గర ప్రస్తుతానికి మైక్ లేదు. అవి ఉన్నిలేవే, నాలుగు పగ్గాలు వేసేసింటావు. ఇప్పాలంటే అన్నీ ఇప్పాలా లే అన్నీ. ఎవరన్నా సరిపోతే తీసుకోవచ్చు. రైతు రైతు ఇవి మీకోసం బయటికి తోలుతాను. ఎన్ని పళ్ళు తొండ కూడా చెప్తాను. ఇంకా ఏం కట్టినలే. ఏ చిన్నగా చిన్నగా ఏం మాట్లాడదు పోనీ. ఎన్ని పళ్ళతో ఉన్నాయో? రెండు పళ్ళ నాలుగు పళ్ళ? పళ్ళు వేయలేదా? పాల పళ్ళు పళ్ళు లేదంటే నేత కూరలు యో. ఇంకా పళ్ళు వేసింది లేదు. మిల్క్ టీతో చాలే, ఎట్లా అట్లా తిరుక్కొని వద్దామా? ఏ మళ్ళీ ఇచ్చుకో.
ఇట్లే మళ్ళీ
ఏ చదువు అన్నీ బాగుండాయి మీరు. దగ్గర పోతే ఏమన్నావు కదా.
ఏ ఏం మాట్లాడు.
అయితే పళ్ళు వేసింది లేదు మ్యా, చూపించు, చూపిస్తాయా?
లేదు, పుల్లు కూడా చూపించమంటే చూపిస్తా. ఏ
అవును కదా, నేత దోళ్ళు, పాల పళ్ళు దోళ్ళు. ఎంత అయ్యేది అవి? అది అది అంతేనా?
ఆ రెండు అంతే.
ఒకటే వయసు ఏమో. ఇది ఇది అంతేయా? రెండు ఒకటే. రా, ఒకటే కలర్లో ఒకటే తలకాయలో జత. ఓకే, చూశారు కదా, milk teeth super H F super K cart bull. ఇవి రైతులకు చాలా మంది అయితే అడిగిండ్రేమియా.
ఇంకా ఎవరికి చెప్పలే మనం.
రెండు రోజుల్లో ఉండేనాయో. ఎంత ఎద్దులే ఏది ఇవి?
అట్లానే
నాలుగు పళ్ళకు ఆరు పళ్ళకు
అట్లానే ఎవరికి చెప్పలే.
మనం చూసానే ఎత్తాయి కదా. ఇప్పుడు ఏం పోతాడాయో ఒకటే కలర్లు. ఏ ఇవేం జాతియా ఇవి?
కాదు నాటి మామూలు నాటి
మామూలే కదా, మామూలు నాటివే. కట్టు యో మడకన్న కట్టి ఎప్పుడన్నా అంత అలవాటు చెయ్య.
కడతా.
ఇంతవరకు ఇంతవరకు వేసింది లేదు కదా, వేసినారా?
లాలా
ఇంతవరకు అయితే ఏం చేసింది లేదు, కాడి కానీ మడక కానీ మనం మరుపుకోవాలా. ఓ యాళ్ళ అరుస్తాడే దాని జతకా. ఓహోహో.
ఒకటి.
ఓకే ఫ్రెండ్స్, ఒకటి వరకు అవుతాయి, వన్ ల్యాక్ వరకు అవుతాయి మిల్క్ టీతో ఎర్రదులు సీనా. చూడండి, అడ్రస్ ఏం పెద్దగా ఏం లేదు. బీ కొత్తకోటలో వాటర్ ప్లాంట్ చూసుకోవచ్చు, రాయల్ వాటర్ ప్లాంట్ దగ్గర ఉంటుంది. చూడండి, ఎవరైనా కానీ ఊరికూరికే వచ్చి మీరు కగ్గ కావాలన్న వాళ్ళు రావద్దండి, ఒకటి వరకు అయితే రండి మిల్క్ టీతో. చూడండి, నేనైతే చూపించాను. ఆ తర్వాత మీ పని, ఇబ్బంది ఏం లేదు. మార్నింగ్గా మేపుతారు, అప్పుడు సూపర్గా ఉంటాయి. వస్తానికి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకటికి వరకు అయితే రండి, లేకపోతే మీ గురికి టైం వేస్ట్, ఖర్చులు waste. Super milk tea cart bull. Okay, మీకు వీడియో అర్థమైంది అనుకుంటాను. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూద్దాం, ఇంకా టైం ఉంది దీనికి. పాల పళ్ళు ఆరు పళ్ళకు మంచి ఎద్దులు అవుతాయి. ఓకే అండి, thank you. చూద్దాం, మీ అభిప్రాయం కామెంట్ తెలపండి. ఓకే అండి, నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మాతో మాట్లాడంటే జాయిన్ మెంబర్షిప్ తీసుకోండి. ఫస్ట్ నేనైతే ఎద్దులు చూసుకొని వస్తున్నాను. ఎద్దులు అయితే మన ఇంటి దగ్గరే ఉంటాయి. Okay, thank you. Okay.